ఆదాముని సృష్టించినప్పుడు దేవుడు ఎవరి రూపంలో సృష్టించారండి? దేవుని రూపములో నరుని దేవుడు సృజించారు. మనలాగానే ముక్కుంది, ఆదాముకి ముక్కుంది, నోరుంది, చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, అన్ని అవయవాలు మనకున్నట్లే మరి ఆదాముకి కూడా ఉన్నాయి. ఆదాముకు ఉన్న అవయవాలన్నీ కూడా మనకు ఉన్నాయి. దేవుని రూపం ఎట్లా వచ్చింది? తన పోలికగా అన్నారు. దేవుని పోలిక ఈ రూపం ఉంటే సరిపోద్దా? సరిపోద్దండి? ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను.
నరుడు జీవాత్మ.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎప్పుడైతే మట్టితో చేసినటువంటి ఆదామునకు దేవుడు శ్వాస ఊదాడో అప్పుడు ఇతను కూడా, ఆదాము కూడా జీవాత్మ అయ్యాడు. అప్పుడు దేవుని రూపం వచ్చింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని రూపం ఎట్లా వచ్చింది? దేవుని ఆత్మ ఆదాములో ఊదబట్టి, దేవుని ఆత్మ ఆదాములో ఊదబట్టి దేవుని పోలిక వచ్చింది. అట్లాగే ప్రియులారా, అటువంటి ఇక్కడ కింద ఏమని రాశాడంటే, ఇక్కడ 1 కొరింథీయులు 15వ అధ్యాయం 45లో, ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి అయ్యెను అని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ. మొదటి ఆదాము అంటేనేమో దేవుడు మట్టితో చేసినటువంటి ఆదామును మొదటి ఆదాము అంటారు. రెండవ ఆదామేమో పరలోకం నుంచి వచ్చినవాడు, ఆయన జీవింపచేయు ఆత్మ. దేవుని ఆత్మ ఉండబట్టే, ప్రభు ఆత్మ ఉండబట్టే ఆదాము దేవుని పోలికగా మార్చబడ్డాడు. లేకపోతే మట్టి నుంచి తీయబడ్డవాడే అని రాయబడి ఉంది. దేవుని యొక్క ఆత్మ లేనంత కాలము కూడా, ప్రభు ఆత్మ లేనంత కాలము కూడా మట్టి నుంచి తీయబడ్డవారే. అప్పుడు ఆదాము ఎటువంటి వాడు? ఆదాము పోలికగా మనం ఆత్మ లేకపోతే అటువంటి వారమే. దేవుని ఆత్మ మనం కలిగి ఉన్నప్పుడు దేవుని పోలికగా మార్చబడతాం ప్రియులారా. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో దేవుని ఆత్మగా, దేవుని పోలికగా మనం మార్చబడతాం. మరి అటువంటి దేవుని పోలికను ఆదాము ఎట్లా పోగొట్టుకున్నాడు చెప్పండి? ఆదాము ఎట్లా పోగొట్టుకున్నాడు? దేవుని పోలిక పోగొట్టుకున్నాడు. తినవద్దన్న పండును తిన్నప్పుడు దేవుని ఆత్మ వెళ్ళిపోయింది అతనిలో నుంచి. అప్పుడు దేవుని పోలిక పోగొట్టుకున్నాడు ప్రియులారా. అట్లాగే మనము కూడా ప్రియులారా, దేవుని ఆత్మ లేకపోతే, ప్రభు ఆత్మ లేకపోతే, యేసే ఆత్మ లేకపోతే దేవుని పోలికగా ఉండలేము ప్రియులారా. దేవుని పోలికగా మనల్ని నిర్మించాడు. ఎట్లాగా? దేవుని ఆత్మ మనలో ఊది, దేవుని ఆత్మ మనలో ఊదినప్పుడు, మనలో ఉన్నప్పుడు అప్పుడు దేవుని పోలికగా మార్చబడతాం. దేవుని ఆత్మ నీలో లేకపోతే, ప్రభు ఆత్మ నీలో లేకపోతే, యేసే ఆత్మ లేకపోతే దేవుని పోలికగా నువ్వు మార్చబడలేవు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడేమవుతామంటే, మొట్టమొదటి ఆదాము ఎటువంటి వాడో, ఆత్మ లేకపోతే మనం కూడా అటువంటి వారమేగా మార్చబడతాం. దేవుని ఆత్మ ఎప్పుడైతే మనకు ఉంటుందో దేవుని పోలిక ధరించుకుంటాం ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.
మరి మట్టి నుంచి పుట్టినటువంటి ఆదామునకును పరలోకము నుంచి వచ్చిన రెండవ ఆదామైన యేసు ప్రభుకును ఇద్దరికి తేడా ఏమి? తేడా ఉందా? ఉంది. ఏం తేడా? మొదటి ఆదామేమో భూ సంబంధమైన విషయాలను ఎతుకుతూ ఉంటాడు. భూలోకములో ఏం చేద్దామా, భూలోకములో ఏం దొరుకుతుందా, భూలోకములో ఎంత గొప్పవాడు అవుదామా, భూలోక విషయాల గురించి ఆలోచిస్తాడు. కానీ పరలోక విషయం గురించి కానీ దేవుని విషయం గురించి కానీ ఆలోచించడు. మరి అదే దేవుని ఆత్మ మనం పొందుకుంటే, దేవుని ఆత్మ మనం దేవుని పోలికగా ఆత్మచేత మనం నడిపించబడితే దేవుని గురించి వెతుకుతాము, దేవుని రాజ్యం గురించి వెతుకుతాము, దేవుని చిత్తం ఏ విధంగా ఉంటుందో దాని గురించి మనం వెతుకుతాం ప్రియులారా. అందుకనే ఇక్కడ 1 కొరింథీయులు 15వ అధ్యాయము 49వ వచనం, మరియు మనము మంటి నుండి పుట్టిన వారి పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరించుదము.
పోలిక పరలోక సంబంధి.
హల్లెలూయా, ప్రైజ్ the lord. మొదటి ఆదాము ప్రకారముగా మనం ఉన్నాం. ఆదాముకి ఎటువంటి అవయవాలు ఉన్నాయో, ఎన్ని అవయవాలు ఉన్నాయో మనకు కూడా అన్ని అవయవాలు ఉన్నాయి. కానీ పరలోక సంబంధి పోలిక ఏది అంటే ఎట్లా వస్తుంది అంటే ఇక్కడ 2 కొరింథీయులు 3వ అధ్యాయం 18వ వచనం చూడండి ఒకసారి.
మనమందరం మనసు లేని
మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయచ్చు, మహిమ నుండి అధిక మహిమ పొందొచ్చు, ప్రభువుకు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని పోలికగా మార్చబడాలంటే ఏం కావాలి? ఏం కావాలండి? మనం భూలోకంలో పుట్టగానే సరిపోద్దా? భూలోకంలో జీవించగానే సరిపోద్దా? భూలోకంలో పెద్ద ఉద్యోగాలు చేయగానే సరిపోద్దా? భూలోకంలో పెద్ద ధనం సంపాదించుకోని సరిపోద్దా? ఏం కావాలి ఇక్కడ? దేవుని పోలికగా మనం మార్చబడాలంటే మనల్ని తయారు చేసేది ఏంటి అక్కడ? ప్రభువుకు ఆత్మచేత.
ప్రభువగు దేవుని ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని ఆత్మచేత, ప్రభు అయిన దేవుని ఆత్మచేత మనము దేవుని పోలికగా మార్చబడుచున్నాము. దేవుని పోలిక అంటే ఏంటి? దేవుడు ఏ విధంగా జీవించాడో, ఏ విధంగా మాట్లాడాడో, ఏ విధంగా తలంచాడో, ఏ విధంగా జీవించాడో, ఏ విధంగా క్షమించారో, ఏ విధంగా ప్రేమ కలిగి ఉన్నాడో అది మనకు రావాలి. దేవుని ఆత్మ ఉంటేనే అది మనకు వస్తుంది ప్రియులారా, లేకపోతే రాదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని పోలికగా మార్చబడాలి అంటే, ప్రభు పోలికగా మార్చబడాలంటే, యేసే పోలికగా మార్చబడాలంటే దేవుని ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. దేవుని ఆత్మ చేతే మార్చబడాలి. కానీ మన సొంత ప్రయత్నం చేత కానీ, మన యుక్తి చేత కానీ, మన జ్ఞానం చేత కానీ, మన తెలివితేటల వల్ల కానీ దేవుని పోలికగా మార్చబడలేము. దేవుని పోలికగా మార్చబడాలంటే దేవుని ఆత్మ మనలో పనిచేయాలి ప్రియులారా. అసలు ప్రపంచాన్ని పరిపాలిస్తున్నది దేవుని ఆత్మ. దేవుని ఆత్మ అంతటా ఉంటుంది ప్రియులారా. ప్రపంచం అంతా ఆవరించి ఉన్నది దేవుని ఆత్మ. నువ్వు ఆకాశానికి ఎక్కిపోయావనుకోండి, దేవుని ఆత్మ అక్కడే ఉంటుంది. నువ్వు పాతాళానికి దిగిపోయావనుకోండి, దేవుని ఆత్మ అక్కడే ఉంటుంది. ఇదంతా ఎందుకులే, నన్ను ఎవరు చూడలేదు అని చీకట్లోకి వెళ్దాం అనుకున్నావేమో, చీకటిలో కూడా దేవుని ఆత్మ వెలుగుగా ఉంటుంది. ప్రతి చోట దేవుని ఆత్మ ఉంటుంది ప్రియులారా. ఆయన ఆత్మ లేని చోట అంటూ ఎక్కడా లేదు ప్రియులారా. అంతటా ఆవరించిన దేవుడు, భూలోకమంతా కూడా ప్రపంచమంతా కూడా పరిపాలిస్తున్న దేవుడు ప్రభు అయిన దేవుడు, దేవుని ఆత్మ. దేవునికి స్తోత్రం. అటువంటి ఆత్మ చేతే మనము దేవుని పోలికగా మార్చబడగలము ప్రియులారా. దేవుని పోలికగా మార్చబడాలి అంటే దేవుని ఆత్మ ఖచ్చితంగా కావాలి ప్రియులారా. ఆత్మ మనల్ని మార్చేది. మన శరీరం మంద కాదు, తెలుసా ఆ సంగతి? శరీరము అసలు మంద కాదు. ఎవరిది? దేవుడు మనకు అద్దెకిచ్చాడు ఆయన.
ఇది శరీరము దేవుని ఆలయం. అందుకని పౌలు భక్తుడు అంటాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారన్న సంగతి మీకు తెలియదా అంటాడు. మనం దేవుని ఆలయం, దేవుని నివాసం ఉండే స్థలం, దేవుని నివాసం ఉండే చోటు. కాబట్టి పిల్లరా, దేవుని ఆలయంలో దేవుడు ఉండాలి, ప్రభువు ఉండాలి, యేసే ఉండాలి. మన ఇల్లు భూలోకంలో మనం కట్టుకున్న ఇల్లు అయితే దేవుడు కట్టిన ఇల్లు మనమే. దేవుడు కట్టిన ఇంట్లో దేవుడే ఉండాలి, ప్రభు కట్టిన ఇంట్లో ప్రభువే ఉండాలి. ఆదాము దేవుడు కట్టిన ఇల్లు, కానీ దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. అట్లాగే పిల్లారా, మనం కూడా దేవుని చేత కట్టబడిన ఇల్లు మనం, దేవుని చేత కట్టబడిన ఆలయం మనం. మనము దేవుని ఆత్మ చేత దేవుని పోలికగా మనం కట్టబడటానికి మన ఆత్మను కోరుకోవాలి పిల్లారా. ఆత్మ కోరుకుంటేనే వస్తుంది. ఆత్మను కోరుకోకపోతే ఆత్మ రాదు మన దగ్గరికి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, దేవుని పోలికగా మార్చబడాలి అనుకుంటున్నారా? ఈ మాటలో ఈ వాక్యం కొంచెం మీకు కష్టంగానే ఉండొచ్చు. కష్టమైన దేవుని వాక్యం వాక్యమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం మార్చబడాలి, మనం మార్పు చెందాలి, దేవుని పోలికగా మార్పు చెందాలి. ఎట్లా మార్పు చెందుతాం? దేవుని ఆత్మ మనం మార్చేది. దేవుని ఆత్మ చేత మనం మార్చబడతాం. ఇంకా రెండో మార్గం ఏం లేదు పిల్లారా. కాబట్టి పిల్లారా, దేవుని పోలికగా మనం మార్చబడటానికే ఈ లోకానికి యేసయ్య వచ్చారు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నా బిడ్డలందరూ కూడా, ప్రజలందరూ కూడా చెడిపోతూ ఉన్నారు, దేవుని రాజ్యానికి వారసులుగా లేకుండా పోతున్నారు. అందుకని దేవుడు వచ్చి మన కోసం ఏం చేశారు? మరణించి మూడవ నాడు సమాధి నుంచి ఆయన సజీవుడిగా లేచారు బిడారా. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనం కూడా లేపబడటానికి బిడారా దేవుని రూపంగా మార్చబడాలి. యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే దేవుని ఆత్మ సమాధి నుంచి లేపిందో, అదేవిధంగా మనను కూడా దేవుని ఆత్మ చేత మనం లేపబడతాం ప్రియులారా. ముందు మనం భూలోకంలో జీవించి ఉండగానే మనం దేవుని పోలిక ధరించాలి, ప్రభు పోలిక ధరించాలి. అప్పుడు మన చివరి వరకు కూడా దేవుని పోలికతో జీవించినప్పుడు ప్రియులారా, జీవితాంతము కూడా మనకు దేవుడు తోడై ఉండి, ప్రభు తోడై ఉండి మనల్ని మన మరణం తర్వాత సజీవ లెక్కలోనికి తీసుకెళ్ళి ఆయన రాజ్యంలోనికి చేర్చడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. మన గమ్యం, ప్రతి క్రైస్తవుల యొక్క గమ్యం ఏంటంటే దేవుని రాజ్యం. గమ్యం ఏంటి? దేవుని రాజ్యం. ఒక ఉద్యోగస్తుడికి ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు, ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు, ఒక చోట కాకపోతే ఇంకొక చోట అని ఏ విధంగా ఒక ఊరు స్థిరం కాదో అట్లాగే మనం భూలోకం స్థిరం కాదు ప్రియులారా. భూలోకం స్థిరం కాదు. మన సొంత దేశము, సొంత రాజ్యము దేవుడు ఉండే పరలోక రాజ్యం ప్రియులారా. ఆ రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళటానికి దేవుడు మన దగ్గరికి వచ్చారు ప్రియులారా. కాబట్టి ఈ మాట గుర్తు చేసుకొని దేవుని ఆత్మచేత, ప్రభు ఆత్మచేత దేవుని పోలికగా మార్చబడటానికి ప్రయత్నం చేయాలి. మనం ప్రయత్నం చేసినట్లయితే ప్రియులారా ఖచ్చితంగా దేవుని రూపంగా మార్చబడగలం ప్రియులారా. అప్పుడు దేవుని బిడ్డలుగా మనము మార్పు చెంది ఈ లోకంలో జీవించగలము. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోచన మీకు వందనములు, పరమోచన మీకు స్తోత్రం ప్రభు. అయ్యా, కూడుకొని బిడ్డలపై మీ హస్తం ఉంచండి. మీ ఆత్మతో ప్రభు బిడ్డలందరూ నడిపించమని, సమస్తమును మీ చిత్తానుసారం నడిపించుకోమని ప్రార్థన ఎంత నజరేయుడైన ప్రభు దివ్యనామమున బ్రతిమలాడుకుని అడుగుచున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామమునకే చెందునుగాక. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord.